ఈ గ్రామాలకు పోతున్న సందర్భంలో పిల్లలని చూడకుండా, కుటుంబాలని చూడకుండా, పిల్లలు, మహిళలు కలిసిపోయేటువంటి వాటిల్లో కూడా ఎక్కడ పడితే అక్కడనే పోలీసులు ఆపి పెద్ద ఎత్తున ఫైన్లు వేసి కోట్ల రూపాయలు దండుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఇంతకంటే సిగ్గుచేటు ఏం లేదు. ఒకవైపేమో తెలంగాణలో అతి గొప్ప పండుగ బతుకమ్మ పండుగ, దసరా పండుగ అని చెప్పిన కేసీఆర్ ఇవాళ ఆ పండుగకు పోతున్నటువంటి కుటుంబాలంతా కూడా వేధిస్తున్నారు. ఆటోల మీద ఫైన్లు, ట్రాలీల మీద ఫైన్లు, సైకిల్ మోటార్ల మీద ఫైన్లు, వాళ్ళ వాళ్ళ కార్ల మీద ఫైన్లు వేసి ఇవాళ దుఃఖాన్ని మిగిలిస్తున్నాడు కేసీఆర్. దీన్ని తక్షణమే ఆపాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నా. ఈ 4 రోజుల పాటు ఈ పోయేటప్పుడు, వచ్చేటప్పుడు వాళ్ళ మీద ఫైన్లు వేయకుండా ఆపాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నాను.